వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది.
అందరికీ నమస్కారం. ఏప్రిల్ సెకండ్ వీక్ స్టార్ట్ అయిపోయింది. ఎండలు కూడా ఎక్కువగా కాస్తున్నాయండి. ఈ ఎండలు ఎక్కువ కాయడం వల్ల మొక్కల మీద అక్కడక్కడ చిన్న చిన్న మచ్చలు స్టార్ట్ అయ్యాయి. ఈ మచ్చలు ఇంకా ఎక్కువగా రాకుండా ఉండాలంటే ముందుగానే మనం సాఫ్ లాంటివి స్ప్రే చేసుకుంటే కొంచెం చాలా మంచిది. పొలం మొత్తం పూర్తిగా రాకముందే ముందుగానే కొట్టుకోవాలి. కరెంటు యాక్షన్ కంటే ప్రివెంటివ్ యాక్షనే చాలా మంచిది. ముందుగానే ఏదైనా ఉండాలండి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. అందులో వ్యవసాయంలో ముఖ్యంగా 2 రోజులకు కూడా పరిస్థితులు మారిపోతాయి. అందులో ఇది క్లైమేట్ ప్రభావం వల్ల వచ్చే తెగుళ్ళు అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది రైతులందరూ స్ప్రే చేసేస్తున్నారు చైనా క్లే. ఈ ఎండలు ఎక్కువైపోయాయి, ఎల్లోకి వచ్చేస్తున్నాయి అనేసి. నేను ఇంకా కొట్టలేదండి. దానికి ముఖ్య ఉద్దేశం, కారణం ఒక సైంటిఫిక్ రీజన్. అదేంటంటే కిరణజన్య సంయోగక్రియ. ఎప్పుడో 7వ క్లాసు 8వ క్లాసులో చదువుకున్నాము కిరణజన్య సంయోగక్రియ. దీన్ని ఇంగ్లీష్లో ఫోటోసింథసిస్ అంటారు. ఏ మొక్కకైనా సరే కిరణజన్య సంయోగ క్రియ లేనిదే మొక్క ఎదుగుదల చాలా దారుణంగా ఉంటుంది. సూర్యుడి నుండి సూర్యరశ్మి తగిలి గాలి వెలుతురు తగిలితేనే మొక్క ఏపుగా ఎదుగుతుంది, అన్నీ జరుగుతాయి. నా డౌట్ ఏంటంటే ఈ చైనా క్లే కొట్టడం వల్ల ఈ మొత్తం ఒక లేయర్గా ఫామ్ అయిపోతుంది, అది అందరికీ తెలిసిందే. అప్పుడు కిరణజన్య సంయోగ క్రియ ఎలా జరుగుతుంది అన్న పెద్ద డౌటు. అందుకనే ఇప్పటి వరకు కొట్టలేదు. లాస్ట్ ఇయర్ కొట్టాను లేత మొక్కలకు ఉన్నప్పుడు, అది లాస్ట్లో మే నెలలో కొట్టాను. నాకు మొక్కలు ఇచ్చిన రైతు అన్న కూడా చాలా రోజుల తర్వాత కాల్ చేసి అడిగాను. ఆ అన్న కూడా ఇదే చెప్పాడు, వీలైనంత వరకు చైనా క్లే కొట్టకు, ఇంకా చేయి మరీ ఇంకా లాస్ట్లో అంటే మొక్క మరీ దారుణంగా ఇదవుతుంది అప్పుడే దాని జోలికి వెళ్ళు. ఎల్లో కలర్ వచ్చినంత మాత్రాన మొక్కకు వచ్చే నష్టం ఏం లేదు. ఎందుకంటే అనుభవం అండి, అనుభవంతో చెప్తున్న రైతుల మాట ఖచ్చితంగా వినాలి. ఇది నా డౌటే కాదు, అన్న చెప్పింది మాట కూడా. ఎందుకంటే 3 సంవత్సరాల అనుభవం అన్నకి. మనదేంది ఇది ఫస్ట్ ఇయరే, ఫస్ట్ టైం కాపు తీయబోతున్నాం. ఆల్రెడీ 8 నెలలకు వచ్చాయి, పెద్దగా ఏం కమర్షియల్గా ఏం రాలేదు. మొక్క కూడా పెద్దగా గ్రోత్ ఏం లేదు, చూసారు కదా లాస్ట్ వీడియోలో. అదండి కిరణజన్య సంయోగక్రియ లేనిదే మొక్కలు గ్రోత్ అన్నది ఆగిపోతుంది. కానీ అందరూ అంటారు ఎండాకాలం పెద్ద గ్రోత్ ఏమి ఉండదు కదా. ఈ టాపిక్ మీద చాలాసేపు డిస్కస్ చేసాం నేను అన్న. ఎందుకో కొంచెం మళ్ళీ డౌట్ వేస్తుంది. ఇది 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 మేము చర్చించుకున్నాం తప్పితే సైంటిఫిక్గా కూడా పెద్దగా ఇదేం లేదు. కాకపోతే మేము చిన్నప్పుడు చదువుకునేది అదే, కిరణజన్య సంయోగక్రియ మొక్కలకి ప్రతి ఆకుకి ప్రతి కాండంకి అవసరం. ఆ ఒక్క రీజన్తోనే ఇంకా కొట్టలేదు నేను చైనా క్లే. మరి పూర్తిగా ఇప్పటికైతే మొక్కలు మీరు చూసారంటే బాగానే ఉన్నాయి. ఏప్రిల్ సెకండ్ వీక్ కొంచెం మరీ ఎక్కువ ఎల్లో అయితే కొడదామని అనుకుంటున్నాను. అప్పటికే ఒక 30 డేస్కి 30 డేస్ చైనా క్లే ఉండడం వల్ల పెద్దగా వచ్చే నష్టం ఏం లేదు. అప్పుడు చూసుకుంటాంలే అనేసి ఇంకా కొట్టలేదు. చాలామంది రైతులు ఇంకా ఏమన్నా మీరు కొట్టలేదని కాల్ చేసి అడుగుతున్నారు. దానికి కారణం ఇదేనండి. మీరు మిగతా కొట్టిన వాళ్ళ గురించి నాకు సంబంధం లేదు, ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క అభిప్రాయం. కొట్టొద్దు అని నేను చెప్పను, కొట్టు అని కూడా నేను చెప్పట్లేదు. పరిస్థితి ఇది అని మాత్రం చెప్తున్నాను ఈ ఒక్క విషయంలో. ఎందుకంటే ఈ సైంటిఫిక్గా మనం చదువుకున్నది ఇదే, కిరణజన్య సంయోగక్రియ లేనిదే ఏముండదు. కానీ ఈ మొక్కల విషయానికి వస్తే సమ్మర్ ఎక్కువైందంటే ఎల్లోగా మారిపోవడం, మొక్క ఫంగస్ వచ్చి కుళ్ళిపోవడం ఇవి జరుగుతుంటాయి. కాబట్టి చైనా క్లే ఖచ్చితంగా వాడాలి. అది ఎప్పుడు అన్నది ఆ అన్న ఏం చెప్పాడంటే, మరీ ఎక్కువగా ఎల్లోగా మారిపోయి పూర్తిగా డార్క్గా అయిపోతే ఎల్లోగా అప్పుడే దాని జోలికి వెళ్ళాలి తమ్ముడు, అంతేగాని మార్చ్ స్టార్ట్ అయిపోయింది, కాస్త ఎండలు వస్తున్నాయి అంటే వెంటనే మనం చైనా క్లేకి వెళ్ళామంటే దాదాపు 3 నెలలు మొక్కల మీద ఆ కిరణజన్య సంయోగక్రియ లేనప్పుడు, ఆ పత్రహరితం మీద సూర్యరశ్మి తగలనప్పుడు మొక్కలు చాలా ఇబ్బంది అవుతాయి అని లాజిక్గా డిస్కస్ చేసాం. ఇది కూడా నిజమే కదా అని అనిపించింది.
అదండి, మళ్ళీ చెప్తున్నాను, చాలామంది ఎక్కువ మంది రైతులు కొడుతున్నారు. కొట్టడం వల్ల నష్టం ఏమో కానీ నాకు తెలియదు. సైంటిఫిక్గా అయితే ఈ మాట అయితే ఖచ్చితంగా అందరూ అంగీకరించాల్సిందే. మీకు కొంచెం చాలా డిస్టర్బెన్స్ ఉండొచ్చు ఈ సౌండు, తప్పదండి. ఒక్కనే ఉన్నాను, ఒక్కనే మందు కొట్టుకుంటూ వీడియో తీస్తున్నాను. వీడియోలు తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు. వీలైనంత వరకు మొక్కలు సమ్మర్ని తట్టుకోగలగాల. కానీ ఎక్కువ ఎండలు కాస్తే ఏ మొక్క తట్టుకోలేదు, అది అందరికీ తెలిసిందే. కానీ వీలైనంత వరకు మరీ 30 డిగ్రీలు కూడా తట్టుకోకపోతే ఇంకా మనకు జనవరి నుంచే కూడా కొంతమంది చైనా క్లే కొట్టుకునేస్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా ఎల్లో వచ్చినంత మాత్రాన ఏం కాదు, ఎక్కడో కొన్ని మొక్కలకు వస్తూ ఉంటాయి. ఆ టెంపరేచర్ తట్టుకునే రకాల్లో ఈ సియామ్ రెడ్ చాలా బాగుంది. మీరు ఇప్పుడు చూసారు కదా, ఏప్రిల్ 2nd week 2025 growth కూడా బాగానే ఉంది. ఇంకా దిగుబడి చూడాలి. ఆల్రెడీ ఈ సియామ్ రెడ్ అందరూ ఆల్మోస్ట్ 98% అందరూ సక్సెస్ అయ్యారు ఫార్మర్లు దిగుబడిలో. అలాంటప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకు తెలియని వ్యవసాయంలో నేను ఇచ్చే, ఎవరైతే కొత్తగా పెట్టాలి అనుకుంటున్నారో రైతులు, మనకు తెలియని ఫార్మింగ్ వ్యవసాయంలో ఆల్రెడీ సక్సెస్ అయిన ఫార్మరు ఎలా అయితే వెళ్ళాడో వాళ్ళ అడుగు జాడల్లో వెళ్ళిపోతే చాలా మంచిది. కానీ వెళ్ళేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి వెళ్ళండి. ఎందుకంటే ఈ యూట్యూబ్లో చాలా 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 దందా జరుగుతుంది ఈ మొక్కలు అమ్ముకోవడానికి. ఇది ఒక చిన్న ఆవేదన. చాలా చాలా దందా జరుగుతుంది. ఎందుకంటే నేను ఈ వీడియోలు పెట్టడం వల్ల బోల్డ్ కాల్స్ వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క కాల్ అటెంప్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే, అన్న మొక్కలు ఇచ్చేశారు, కనీసం ఏం చేయాలో చెప్పట్లేదన్న, వీళ్ళు ఏంటంటే ముందుగా వీటి గురించి స్టడీ చేయరు, దిగేస్తున్నారు. వాళ్ళు మొక్కలు అమ్మేసాం కదా ఇంక వీళ్ళతో ఎందుకు అనేసి కాల్ లిఫ్ట్ చేయట్లా. చాలా చాలా దందా జరుగుతుంది. మొక్కలు ఎవరైతే కొత్తగా డ్రాగన్ ఫ్రూట్ ఫామ్లోకి దిగాలనుకుంటున్నారో చాలా జాగ్రత్త అండి. ఎక్కడ పడితే అక్కడ మొక్కలు తీసుకోకండి. మళ్ళీ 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 చెబుతున్నాను. దాదాపు 30 మంది రైతులకి నేను ఈ రోజున సలహాలు ఇస్తున్నాను. నా దగ్గర ఎవ్వరు ఇంతవరకు ఒక్క మొక్క తీసుకుపోయింది లేదు. అయినా సరే ఎందుకు ఇస్తున్నానంటే ఒక బాధ్యత, ఒక రైతు కొడుకుగా, ఒక రైతు బిడ్డగా చెబుతున్నాను. ఇది ఇంకొకరు నాశనం అయిపోతే మనకేం వస్తుంది అన్న ఒక ఉద్దేశంతోనే చెప్తున్నాను. అంతేగాని నా దగ్గర మొక్కలు తీసుకోని వాళ్ళకి ఇంతవరకు ఇవ్వలేదులే. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అడిగారు చాలామంది, నేను ఇవ్వలేదు. మన దగ్గర మొక్కలు తీసుకోకపోతే వాళ్ళకి ఎందుకు చెప్పాలి, మనకు అవసరం లేదు కదా చెప్పాలంటే. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఒక బాధ్యత, అందరూ బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి కొత్తగా వస్తున్న రైతులు ప్రతి ఒక్క చిన్న విషయాన్ని అబ్జర్వ్ చేయండి. ముఖ్యంగా యూట్యూబ్లో వీడియోలు పెడుతున్న చాలామంది వాళ్ళ ఇది. జై జవాన్, జై కిసాన్, జై హింద్.